చాలా రోజుల తర్వాత ఒక మంచి పుస్తకం తారసపడ్డది. సో రమణ మహర్షి జీవితాన్ని ఆధారం చేసుకొని భగవాన్ రమణ మహర్షి అనే పేరుతో చిక్యాల కృష్ణారావు గారు రాసినటువంటి పుస్తకం ఇది 1990లో వచ్చింది. సో అందులో రమణ మహర్షి జీవితాన్ని కంప్లీట్గా చర్చించారనమాట. అది కొన్ని ముద్రణలకు నోచుకుంది కూడా. కాకపోతే పుస్తకాలు చదివే అలవాటు కానీ లేకపోతే అవసరం కానీ ఈ మనుషులకు చాలా తక్కువ. Very rarely people read books. So ఈ పుస్తకం నేను సాయంత్రం ఈ పుప్పాలగూడ కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత చదువుతూ ఉన్నా. రాసిన విధానం చాలా బాగుంది. ఈరోజు రమణ మహర్షి అంటే వెంకట్రామన్ అనే ఒక పిల్లవాడు, అతనికి సంబంధించిన బాల్యం ఎట్లా ఉంది అనేది కొన్ని విషయాలు సరదాగా చెప్తాను. సో దక్షిణ భారతదేశంలో మధురకి 30 మైళ్ళ దూరంలో తిరుచుళి అనే గ్రామం ఉంది. అది రామనాథపురం జిల్లాలో ఉంది. సో తిరుచుళి అనే పదానికి అర్థం ఓంకారం అని. సో దానికి పురాతన కాలంలో త్రిశూలపురం అని పేరు. సో 19వ శతాబ్దం 4వ పాదంలో సుందరం అయ్యర్ అలగమ్మ అనే ఒక దంపతులు ఉన్నారు. వాళ్ళు దైవభక్తులు, ప్రశాంతంగా జీవించేవాళ్ళు. అలగమ్మకి స్వతహాగా భక్తి ఎక్కువ, ఆచారవంతురాలు. ఆమె రకరకాల గురువుల దగ్గర ఉపదేశం కూడా పొందింది. సుందర్రామయ్యర్ మాత్రం ఒక 2 రూపాయల జీతంతో ఒక సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఒక గుమాస్తాగా ఉద్యోగం చేసేవాడు ఆయన. తిరుచుడిలో ఆయన ఒక ఇల్లు కట్టాడు. 1879 December 30 అర్ధరాత్రి 1 గంట వేళ అలగమ్మ ప్రసవించింది. సో అలగమ్మకి అప్పటికే ఒక సంతానం. పెద్ద కొడుకు పేరు ఏమంటారు మన నాగస్వామి అని పెట్టారు. ఆ రెండవ సంతానమే రమణ మహర్షి. సో సుందరం అయ్యర్కి కులదైవం వెంకటేశ్వర స్వామి కావడం వల్ల వెంకట్రామన్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత 8వ ఏట ఉపనయనం చేశారు. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. సో ఇందులో ముఖ్యంగా రాయబడ్డ సన్నివేశం ఏమిటంటే వెంకట్రామన్ యొక్క నిద్రావస్థ గురించి. సో అతనితో ఆటల్లో కానీ దెబ్బలాటల్లో కానీ గెలవలేని వాళ్ళు అతను నిద్రపోతున్నప్పుడు బాగా కొట్టిపోయేవాళ్ళంట, లేదా అతని ముఖానికి మసి పూసేవాళ్ళంట. సో ఏం చేసినా అతనికి నిద్ర మెలకు వచ్చేది కాదు. సో అట్లాంటి ఒక గాఢ నిద్ర అన్నది రమణ మహర్షికున్న ఒక సహజ ఆరోగ్య లక్షణం.
సో రమణ మహర్షి ఒకసారి ఈ విషయం గురించి ఏం చెప్పాడంటే, అందరూ అనుకుంటున్నట్టుగా అది ఒక మూర్ఛాస్థితి కాదు, ఒక రకమైన సహజ సమాధి స్థితి వంటిది, అది సోమ్నాంబులిజం కాదు అని చెప్పాడంట. ఆ తర్వాత 1891లో వెంకట్రామన్ ఫ్యామిలీతో సహా మధుర వెళ్ళారు. ఆ తర్వాత 1892లో సుందరరామయ్యర్ అకస్మాత్తుగా మరణించాడు. అక్కడి నుంచి వెంకట్రామన్ జీవితం రెండవ దశ ప్రారంభమైంది. So Venkatraman American Mission high స్కూల్లో చదివాడు. అతనికి చదువు మీద ఆసక్తి కొంచెం తక్కువ, ఆటల మీద ఆసక్తి చాలా ఎక్కువ. సో కాస్త సమయం చిక్కినా చాలు మిత్రులతో కలిసి అక్కడ ఒక నది ఉండేది, వైఘా అని, ఆ నదిలో ఈతలు కొట్టేవాడు, కొండలు ఎక్కేవాడు, చెట్ల మీద నుంచి గుట్టల మీద నుంచి దూకి ఆట ఆడేవాడు, కుస్తీలు పట్టేవాడు. అతనికి ఫుట్బాల్ ఆట అంటే విపరీతమైన ఇష్టం. అన్ని ఆటల్లో అతనిదే గెలుపు. సో అతను చదువుల్లో ఒక రకమైన సూక్ష్మగ్రాహి అయినప్పటికీ ఏకసంతాగ్రహి కూడా అని అతని మిత్రులంతా, అతని కుటుంబం అంతా గుర్తించారు. సో అన్నిట్లో సమర్థుడు కావడం వల్ల అతనికి సువర్ణహస్తం అంటే తంగక్కై అని ఒక పేరు పెట్టేవారు అనమాట. సో 1895లో వెంకట్రామన్ 5వ తరగతి చదువుతున్నాడు. అప్పట్లో 5వ ఫారం అని పిలిచేవాళ్ళు. సో రామస్వామి అయ్యర్ అనే ఆయన తిరుచ్చుళి గ్రామవాసి. ఆయన యాత్రలు చేసి చేసి తిరిగి స్వగ్రామం వెళుతుండగా మధురలో వెంకట్రామన్కి కనిపించాడు. ఆయన చూసి వెంకట్రామన్ అడిగాడు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారయ్యా అని. దానికి ఆయన అరుణాచలం అనే ఊరి నుంచి వస్తున్నాను అని చెప్పాడు. అదొక పుణ్యక్షేత్రం. సో ఎందుకో ఆ మాట వినగానే వెంకట్రామన్ ఒక ఆనంద పారవశ్యానికి లోనైనట్టు అప్పుడు అనుభూతి చెందాడు, జీవితకాలం అనుభూతి చెందాడు. మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. సో ఎందుకో అరుణాచలం అనే మాట వెంకట్రామన్ హృదయానికి విపరీతంగా నచ్చింది. హృదయంలో అదొక వెలుగు రవ్వ మాదిరిగా అట్లా మెరిసి అట్లా నిలబడ్డది. అది ఒక గమ్మత్తైన సంతోషాన్ని, ఆనందాన్ని, ఒక రకమైన ఆవేశాన్ని, అభినివేశాన్ని ఇచ్చింది. సో ఆతృతగా ఆపుకోలేక ఆ వ్యక్తిని అడిగాడు, అరుణాచలం ఎక్కడుందండి అని. సో వెంకట్రామన్ ఆశ్చర్యానికి, ఆనందానికి అతను ముచ్చటపడి, తెలియదా, తిరువణ్ణామలై పేరు వినలేదా నువ్వు, అదే అయ్యా అరుణాచలం అని చెప్పాడు. సో అరుణాచలం అనే మాట వెంకట్రామన్ లేత హృదయాన్ని సూటిగా వాడిగా తాకింది. కానీ అరుణాచలం యొక్క గొప్పదనం కానీ, దాని అర్థం కానీ, దాని అంతరార్థం కానీ, దాని స్వరూప స్వభావాలు కానీ అతనికి ఏమీ తెలియదు. కానీ అరుణాచలం అన్న మాట అతని మనసులో పదే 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 స్ఫురణకు వచ్చింది. తనకు అట్లా అరుణాచలానికి గల సంబంధం ఏమిటో ఏమీ తెలియదు. కానీ అరుణాచలం అన్న మాట విన్నప్పటి నుంచి మాత్రం వెంకట్రామన్ జీవితంలో మనసులో ఏదో ఒక ప్రజ్వలన, ఒక ప్రకాశం అనేది మొదలైంది. సో అప్పుడు అరుణాచలం గురించి రమణ మహర్షిని అడిగితే రమణ మహర్షి ఒక సందర్భంగా ఇలా చెప్పాడు. సో అరుణాచలం అచలంగా ఉంది, అది ఆది కాలం నుంచి నాలో నిగూఢంగా ఉండి అట్లా ప్రకాశిస్తూనే ఉంది. నేను దాని గురించి మరొకరి ద్వారా విన్నప్పుడు, అదే తిరువణ్ణామలవే అన్నప్పుడు కూడా నేను దాని అర్థాన్ని, ఔన్నత్యాన్ని గుర్తించలేకపోయినా. కానీ త్వరలో అరుణాచలం నన్ను తన దగ్గరికి తీసుకున్న తర్వాత నా మనసు నిశ్చలమైపోవడం చేత నేను దాన్ని మరింత సన్నిహితంగా సమీపించి దర్శించి అది అచలంగా ఉండటం గమనించాను. సో ఇక్కడ అచలం అనే పదం చాలా ఇంపార్టెంట్. చలంగారు కూడా తను రాసిన ఆత్మకథలు చలం అనే ఒక పుస్తకం, అరుణాచలంలో చలం అనే ఒక పుస్తకం, చలం ఒక అచలం అనే ఒక బుక్ రాశాడు. సంగీతంలో కూడా చలన స్వరాలు ఉంటాయి, అచలన స్వరాలు ఉంటాయి. అంటే ఎప్పటికీ మారనిది అని, దానికే అచలం, అందుకే వెంకటాచలం అని పిలుస్తారు. So there are few things, అంటే ఏదైతే అచలముగా ఉన్నదో అదే సత్యం అని ప్రతీక. సో అప్పటి వరకు రమణ మహర్షికి అరుణాచలం అంటూ ఒకటి ఉందని కూడా తెలియదు. సో ఆ క్షణం నుంచి అరుణాచలం అనే మాట ఒక మంత్రంగా, ఒక దీక్షగా మారిపోయింది. సో ఆ స్ఫురణే అతని జీవితాన్ని అంతా వెలిగించింది. ఆ తర్వాత సుబ్బయ్యర్ అనే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి పెరియ పురాణం ఇచ్చి చదవమన్నారు. అనుకోకుండా వెంకట్రామన్ కూడా ఆ పుస్తకం చదివాడు. అందులో ఆ మహాత్మ యొక్క వైరాగ్యం, బ్రహ్మైక్యం అతన్ని ఎంతగానో ఉత్తేజపరిచి అతన్ని గట్టిగా ఆలోచింపజేసింది. సర్వసంగ పరిత్యాగం అంటే ఏది పట్టనట్టు ఉండాలి అన్న ఒక స్ఫురణ హఠాత్తుగా కలిగింది ఆ పుస్తకం చదివినప్పుడు, పెరియ పురాణం. సో అతనిలో ఒక సహజ భక్తి భావం. సో రమణ మహర్షి యొక్క మూల స్థితి ఏమిటంటే సహజ స్థితిలో మేలుకోవడం. సో వెంకట్రామన్ ఆ పుస్తకం చదివిన తర్వాత ఏదో గమ్మత్తైన అనుభూతికి లోనయ్యాడు. సో ఆ మహాత్ములు చూపిన భక్తి, విశ్వాసం, ప్రేమ, దైవ చింతన తనకెందుకు సాధ్యం కాదు అన్న ఒక చిన్న భావం కలిగి అటువంటి జీవితంలో ఎంతో ఆనందం, అందం ఉన్నాయని అప్పుడే గ్రహించాడు. సో అప్పట్లో వెంకట్రామన్ తరచూ మీనాక్షి ఆలయానికి వెళ్ళేవాడు. ఆలయానికి వెళ్ళగానే అతని ఒళ్ళు పెద్ద జ్వరం వచ్చినంత వేడిగా ఉండేది. ఏదేమైనప్పటికీ అతను ఒక సహజ ఆనంద పారవశ్యానికి ఎప్పుడూ లోనైతూ ఉండేవాడు. సో ఈ పుస్తకంలో చాలా మంచి మంచి సంఘటనలు ఉన్నాయి. ఇది కూడా ఒక సిరీస్ లాగా చెప్పుకుందామని నాకు అనిపిస్తుంది. అంటే రమణ మహర్షి జీవితం రకరకాల భాషల్లో వచ్చింది. రమణ మహర్షి చెప్పిన విశేషాలు, విషయాలతో వచ్చిన పుస్తకాలు ఉన్నాయి. కానీ రమణ మహర్షి గురించి తన ఆత్మకథని అత్యంత సరళ భాషలో రాసినటువంటి ఈ చిక్యాల రామకృష్ణ గారు రాసిన పుస్తకం నాకు విశేషంగా నచ్చింది. సో ఇదందరూ రమణ మహర్షిని అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, భగవాన్గా కొలిచేవాళ్ళు, నాలాగా ముద్దుగా తాత అని పిలుచుకునేవాళ్ళు ఎవరైనప్పటికీ అంటే జీవితాన్ని ఒక సహజ సమాధిలో నిలబెట్టడం ఎట్లా అన్న స్ఫురణ అత్యంత కొద్ది మందికి కలుగుతుంది భూమి మీద. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా రమణ మహర్షి జీవితాన్ని చదివితే ఉపయుక్తం, అందులో ఏ సందేహం లేదు. ఆయన పెరియ పురాణం చదివితే ఆయనకు ఒక స్పృహ కలిగింది. రమణ మహర్షి జీవితం చదివినా ఎప్పుడైనా ఒక స్పృహ కలగవచ్చు, ఈ పనికిరాని విషయాల్లో పడకూడదు, ఈ పనికిరాని కొట్లాటల్లో పడకూడదని ఎప్పుడన్నా అనిపించింది అనుకో, హఠాత్తుగా సాక్షి మేల్కోవచ్చు. ఎక్కడి నుంచైనా బెనిఫిట్ రావచ్చు, ఎక్కడి నుంచైనా చల్లగాలి రావచ్చు. చిన్న కిటికీ, దానికి చిన్న రంధ్రం ఉన్న చల్లగాలి రావచ్చు. సో ఎక్కడి నుంచైనా ఆత్మజ్ఞానం రావచ్చు. ఇది నేను నా అనుభవంగా చెప్తున్నాను. మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నంతకాలం ఏది రాదు. మీరు ఎప్పుడైతే అన్నీ మరిచి ఒక పనిలో పడతారో హఠాత్తుగా ద్వారం ఓపెన్ అవుతుంది. సో రమణ మహర్షి అరుణాచలం గురించి చెప్పిన ఈ మాటలు, రమణ మహర్షి బాల్యము, వాళ్ళ తల్లిదండ్రుల ప్రస్తావన ఈరోజు కాస్త చెప్పుకుందాం. మళ్ళీ నేను దీన్ని కొనసాగిస్తాను సరదాగా. చాలా జీవితం ఉంది ముందల, మనం ఎన్నెన్నో విషయాల్ని మనం ఇంటర్నెట్లో చూస్తాం. ఇది కూడా అందులో ఒక భాగం. విన్న వాళ్ళంతా అదృష్టవంతులు, ధన్యులు, అందులో ఏ సందేహం లేదు. దీనివల్ల లాభం ఉందో లేదో, నష్టమైతే అసలే లేదు. ఏమో ఏ ఒక్క వ్యక్తికి మేలుకోగలిగినా చాలు. ఒక వ్యక్తి జీవితం చదివి, ఒక వ్యక్తి జీవితాన్ని గమనించి, ఒక వ్యక్తి జీవన విధానాన్ని గమనించి, అక్కడి నుంచి మన జీవితంలో కాస్త ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన అంతకంటే అదృష్టం ఇంకొకటి లేదు. ఇక్కడి నుంచే రమణ మహర్షి పాదాలకు శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మీ అందరి పాదాలకు కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీ సరస్వతి.